ఆంజనేయ స్వామి గుడికి సంబంధించి దాతలు చేయనివ్వండి, ఆ గుడికి సంబంధించిన ట్రస్టీలు చేయనివ్వండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు చాలా బాగా చేస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. కానీ అంత వైభవంగా వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరగట్లేదు. కానీ ప్రతి సంవత్సరం అయితే బ్రహ్మోత్సవాలు చేస్తున్నారండి. లోగడ నుంచి ఫస్ట్ నుంచి చేస్తున్నారు. అయితే సింపుల్గా జరిగిపోతున్నాయి. మెయిన్ ఇప్పుడు బ్రహ్మోత్సవాలు టైంలో ఎక్కువ ఊరందరిని పిలిచి భోజనాలు పెడుతున్నారండి. అలా చేయాలి అంటే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మరి మామూలుగా అయితే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అన్నప్రసాదాలు ఇస్తున్నారు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో అన్నప్రసాదాలు ఇస్తున్నారు. గురువారం నాడు సాయిబాబా గుడిలో అన్నప్రసాదాలు ఇస్తున్నారు. శుక్రవారం నాడు కనకదుర్గమ్మ గుడి న్యూయార్క్ రోడ్లో అన్నప్రసాదాలు ఇస్తున్నారు. అంటే ఇంకొక 3 రోజులు మిగిలి ఉన్నాయి. ఆ 3 రోజులు కూడా అన్నప్రసాదాలు ఇచ్చేస్తే వారం రోజులు మా ఉచిత భోజనం అనేది ఊర్లో జరుగుద్దండి. అది వీలైనంత వరకు వెంకటేశ్వర స్వామి గుడి తరపున చేయాలి. అలాగే ఏ రోజుల్లో అయితే ఊళ్ళో ఏ గుళ్ళోనో భోజనాలు లేవో ఆ రోజు కూడా వెంకటేశ్వర స్వామి గుడిలో భోజనాలు ఏర్పాట్లు చేయాలని ఆలోచిస్తున్నామండి. అలాగే బ్రహ్మోత్సవాలు చేస్తే మరి ఒక 20,000 మందికో 15,000 మందికో భోజనాలు ఏర్పాటు చేయాలండి. తక్కిన కార్యక్రమాలన్నీ ఊరేగింపులు, లైటింగ్ పెట్టడం ఇవన్నీ బాగానే ఉంది, చేయగలం, అదంతా ఇబ్బంది కాదు. కానండి ఒక భోజనాలు పెట్టేదానికి వెంకటేశ్వర స్వామి గుడిలో వాళ్ళు చూశారు కదా, గట్టిగా జనం వస్తే అక్కడ కూర్చోటానికి చోట్లేని పరిస్థితి. మరి ఈ బ్రహ్మోత్సవాలు చేయటానికి కావాల్సిన చోటు ఇప్పుడు యాగశాల కానీ, లేకపోతే బ్రహ్మోత్సవాలు మరి ఏర్పాటు చేయటానికి ప్లేస్ కానీ అక్కడ సరిపడా చోటు లేదండి. అలాగే భోజనాలు ఏర్పాటు చేయాలంటే కూడా మరి ధ్వజస్తంభం గోపురం ఓపెనింగ్ అప్పుడు హై స్కూల్లో పెట్టారు. మరి అలాగా ఏదన్నా వేరే చోట్ల ఎక్కడన్నా మరి చూసి ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తామండి. ఖచ్చితంగా ఈ తడ బ్రహ్మోత్సవాలకి మరి మేము మరి గ్రామస్తుల సహకారం, దాతల సహకారంతో ఎన్ని వేల మంది వచ్చినా భోజనాలు పెట్టాలనేది కడుపులో ఒక కోరిక ఉందండి. భగవంతుడు నన్ను దీవిస్తారని, అలా జరిగేటట్టుగా ఆయన దీవిస్తారని చెప్పి భగవంతుడిని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా చేయాలని అయితే కోరుకుందండి. ఈ సంకల్పం భగవంతుడు దీవించాలని కోరుకుంటున్నాను.